ప్రేమ కథ పదవ భాగం. ఇక కథలోకి వెళ్తే, అంత దీర్ఘమైన ఆలోచన కాస్త మాకు చెప్పండి అన్నాడు. చెప్తానక్కి, నువ్వు నాకు సహాయం కూడా చేయాలి. తప్పకుండా. ఈ అక్షయ్ ఎప్పుడూ వెనకడుగు వేయడు నీకు సహాయం చేయడంలో. అక్కి, కీర్తి నాకు నచ్చడం, పెళ్లి చేయాలి అనుకోవడం వరకు నువ్వు కరెక్ట్గానే గెస్ చేశావు. కానీ కీర్తితో పెళ్ళి అఖిల్కి కాదు అంది హిమజ. మరి కొంపు తీసి నాకు కానీ అన్నాడు ఒక రకంగా చూస్తూ అక్కి. రేయ్ ఆపరా, చెప్పే వరకు ఓపికగా విను అంటూ కోప్పడింది హిమజ. సరే సరే సారీ, చిన్నగా నవ్వుతూ మన అభికి అంది. వాట్ అంటూ పైకి లేచి నిలబడ్డాడు షాక్ కొట్టిన వాళ్ళ హిమజ మాటలకు. ఏమైందిరా అంటూ పిలిచినా పలకలేదు అక్షయ్. అక్కి అంటూ భుజం తట్టింది హిమజ. హా అత్త, నీకు చిన్న మెదడు చిట్లిందా ఏంటి అన్నాడు అక్షయ్. ఏంట్రా అలా అడిగావు? ఏం అభికు పెళ్లి చేయాలనుకోవడం అంత తెలివిలేని పనా అడిగింది. అత్త తెలివి ఉండే పనే కానీ కీర్తి అంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఏంటక్కి, కీర్తి ఎవరినైనా ఇష్టపడుతుందా? చీచీ అదేం లేదత్తా, అభి అన్నయ్య ఎలా ఒప్పుకుంటాడు? అసలే ఆఫీస్లో కూడా ఇద్దరికీ సరిగ్గా పడటం లేదు, శ్రీ అన్నయ్య చెప్పాడు అన్నాడు. అదంతా చూసుకుందాంలే అక్కి, ఇప్పుడు ఇలా పడకుండా ఉండేవాళ్లే రేపు వాళ్ళ కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడతారు అని చెప్పింది హిమజ. అలా అంటావా అత్తా? అవును, నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే కాస్త కీర్తి మనసులో మన అభి మీద మంచి అభిప్రాయం కలిగేలా మాటలు చెప్తూ ఉండు. అత్త, నీకు కీర్తి గురించి సరిగ్గా తెలీదు, ఆవలిస్తే పేగులు లెక్క పెడుతుంది, ఏదో జాబ్ కోసం సైలెంట్గా అన్నయ్యను భరిస్తుంది అంటూ ఉండగా, అదంతా సరి అవుతుంది అక్కి, కానీ మనం చేసే పని చేయాలి. అంతేకాదు, నేను కీర్తి అభిలకు పెళ్లి చేయాలి అనుకోవటంలో ఇంకో విషయం కూడా ఉంది. ఇంకో విషయం కూడానా? అదేంటి అన్నాడు ఆ మాటకు. నువ్వు కీర్తిని చూసావా? మన అమ్ము పోలికలు చాలా కనిపిస్తున్నాయి. అసలు నేను మొదటిసారి స్టేజ్ పైకి వెళ్తున్న కీర్తిని చూసి అచ్చు మన అమ్మునేనా అనిపించింది అంటూ చెప్తున్న హిమజ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి అప్పటికే. అది గమనించిన అక్షయ్ అత్త కళ్ళల్లో నీళ్లు తుడుస్తూ, అత్త బాధపడకు ప్లీజ్ అన్నాడు. అంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ, అక్కి నాకు నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో తెలీదు, మన అభి కీర్తి భార్యాభర్తలు కావాలి అంతే అంది స్ట్రాంగ్గా హిమజ. అత్త నా వల్ల అయినంత వరకు ట్రై చేస్తాను, ఓకేనా, నువ్వు బాధపడకు అన్నాడు అక్షయ్. Thank you రా అంటూ హత్తుకుంది హిమజ.
అభిరామ్ లాన్లో కూర్చుని కీర్తిని తలుచుకుంటూ ఉంటాడు. అప్పుడే కాఫీ ఇస్తూ ఏంటంత ఆలోచనలో ఉన్నారు అంటుంది సత్యవతి. సత్య, నీకు ఆ అమ్మాయిని చూస్తే మన అమ్మోలాగా అనిపించలేదా అడిగాడు. ఏ అమ్మాయిని చూసండి? అది సత్య, ఈరోజు అభి సత్కారం చేశాడే అంటూ ఉండగానే అభిరామ్, హా అవునండి, నాకు అలాగే అనిపించింది, అచ్చం మన అమ్ములాగానే, నేనే అడగాలి అనుకున్నాను అంటూ వీళ్ళు కూడా కీర్తి గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అలా కీర్తి అందరి మనసులో అమ్ము అనే ముద్ర వేసుకుంది. ఆఫీస్ నుండి వచ్చిన అభయ్ మనసులో కీర్తినే మెదులుతోంది. ఎంతగా తనను జ్ఞాపకం చేసుకోవద్దు అని మెదడు చెప్తున్నా మనసు ఒప్పుకోవడం లేదు. నిద్ర పట్టకుండా ఉంటే లేచి కూర్చున్నాడు. సమయం చూస్తే అర్ధరాత్రి రెండు గంటలు. ఛ, ఏంటి ఇలా డిస్టర్బ్ చేసేసింది ఈ అమ్మాయి అని కీర్తిని తిట్టుకుంటూ ఉండగా అభయ్కు ఏదో గుర్తొచ్చి తన బీరువా తెరుస్తాడు. లాకర్ ఓపెన్ చేసి లోపల నుండి ఒక చిన్న ఆల్బమ్ తీస్తాడు. ఆ ఆల్బమ్ తీయగానే కళ్ళల్లో నీళ్లు నిండాయి. గుండెలోని బాధ ఉబికి పైకి వచ్చింది. ఆల్బమ్ తీసుకొని బెడ్ మీద కూర్చున్నాడు. ఒక్కొక్కటిగా తెరుస్తూ అందులో ఉన్న అమ్ము ఫొటోస్ అవే అభయ్కు మిగిలిన జ్ఞాపకాలు. అమ్ముతో గడిపిన ప్రతి క్షణం అభయ్ జీవితంలో ఎప్పటికీ మరవనివి. అంత అద్భుతమైన జ్ఞాపకాలున్నాయి అమ్ముతో. అమ్ము పుట్టినప్పటి నుండి ఆఖరిసారి అభయ్ పుట్టినరోజుకి తీసిన ఫొటోస్ వరకు అన్నీ ఆల్బంలో ఉన్నాయి. ఒక్కొక్కటి చూస్తూ అమ్మునే తలుచుకుంటూ ఉండగా అమ్ము ఓని ఫంక్షన్కు తీసిన ఫోటో వచ్చింది. అందులో అమ్ము కొంచెం మెచ్యూర్డ్ అమ్మాయిలా కనిపిస్తోంది. ఆ ఫోటో చూస్తుంటే కీర్తి గుర్తుకు వచ్చింది మళ్ళీ అభయ్కు. ఒక్క నిమిషం తడబడ్డాడు. మళ్ళీ ఇంకో ఫోటో ఫాస్ట్గా తిప్పేశాడు. అందులో అమ్ము జుట్టు పొడవుగా, ఒత్తుగా, నల్లగా నిగనిగలాడుతుంటే మళ్ళీ ఆ జుట్టు వలన కీర్తి కనిపించింది. అలా ఆ తర్వాత వచ్చే ఫొటోస్ అన్నిటిలో అమ్ములాగా ఉన్న కీర్తినే కనిపిస్తోంది అభయ్కు. నో అంటూ ఫోటో ఆల్బమ్ క్లోజ్ చేసి ఏం చేయాలో తెలియక అలాగే పడుకున్నాడు అభయ్. అలా ఎప్పటికో అభయ్ నిద్రలోకి చేరుకున్నాడు తనకే తెలియకుండా. ఉదయం ఎనిమిదిన్నర గంటలు. అభి, అభి అనే పిలుపు తలుపులు తడుతూ వినిపిస్తున్నాయి అభయ్కు. ఆ శబ్దం కూడా గాఢ నిద్రలో ఉండడం వలన ఎక్కడో వినిపిస్తోంది. మళ్ళీ కొంచెం గట్టిగా పిలిచేసరికి వస్తున్నా అంటూ లేచి తలుపులు తెరిచాడు. అభి, ఆరోగ్యం బాలేదా అంటూ కంగారుగా అడిగింది సత్య. ఏమైందమ్మా, ఎందుకు అలా అడుగుతున్నావు? టైం ఎంతైందో తెలుసా?
అప్పుడు టైం చూస్తాడు అభయ్. ఎయిట్ థర్టీయా? అందుకే ఒంట్లో బాలేదా అని అడిగింది. నువ్వు ఇప్పటి వరకు లేవకుండా ఉండవుగా, అందుకే నేను వచ్చాను అని చెప్తున్నా. అదేం లేదమ్మా, రాత్రి కొంచెం నిద్ర పట్టలేదు, ఎర్లీ మార్నింగే నిద్రపోయాను, అందుకే లేట్ అయింది. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు వెళ్ళు. ఈరోజు ఆదివారమే అభి, నువ్వు కావాలంటే నిద్రపో, నేను కొంచెం కంగారు పడి లేపేశాను అంటుంది సత్య ఆ మాటకు. అదేం పర్వాలేదమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తానులే, నువ్వు వెళ్ళు. హా సరే అని సత్య వెళ్ళిపోతుంది. సత్య వెళ్ళాక డోర్ క్లోజ్ చేసి వాష్రూమ్కి వెళ్తున్న అభయ్కు బెడ్ మీద ఆల్బమ్ కనిపించింది. ఆ ఆల్బమ్ చూసి ముందు లోపల పెట్టాలని బీరువా లాకర్లో పెట్టి లాక్ చేస్తాడు. ఒక అర్ధ గంటలో ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్తాడు. అప్పటికే శ్రీ కూడా ఇంటికి వచ్చి ఉంటాడు. ఏంట్రా ఏమైంది అని అడిగాడు. నథింగ్ అంటూ సోఫాలో కూర్చున్నాడు. అందరూ హాల్లోనే ఉండడం వలన అభయ్ వైపు అందరూ ఒక లుక్ ఇస్తుంటే హిమజ అక్షయ్లు ఒకరినొకరు చూసుకుంటున్నారు. అందరూ టిఫిన్ చేసేసి కూర్చోండి అంటూ సత్య పిలుపు. నేను తినేసి వచ్చాను అంటూ శ్రీ చెప్తూ ఉండగా, రేయ్ కంపెనీ ఇద్దు రా అన్నాడు అభయ్. ఇంతమంది నీకు కంపెనీ కాదా, నేనేనా నీకు కంపెనీ అని క్వశ్చన్ చేస్తూ చూశాడు శ్రీ. ఎస్ అంటూ చేయి పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టాడు అభయ్. రేయ్ నేను నిజంగానే తినేసొచ్చాను రా అన్నాడు. నో ప్రాబ్లం, ఎక్కడో ఒక మూలకు తోసేయ్ అన్నాడు అక్షయ్. అది అంటూ ఉండగా శ్రీ, రే ఎందుకు అన్నిసార్లు అడిగించుకుంటావు, నోరు మూసుకొని తిను అని అరిచాడు అభయ్. ఆంటీ ఒక కాఫీ మాత్రం చాలు ప్లీజ్ అన్నాడు. ఓకే శ్రీ తీసుకొని వస్తాను అంది. అభయ్ అన్నయ్య జూకి వెళ్దామా అని అడిగాడు అక్షయ్. జూకా? నాకు ఇంట్రెస్ట్ లేదక్కి, మీరు వెళ్ళిరండి అన్నాడు అభయ్ ఆ మాటకు. అభి వచ్చినప్పటి నుండి ఇంట్లోనే కదా ఉన్నాం, ప్లీజ్ అలా సరదాగా వెళ్ళొద్దాంరా అని అడిగింది హిమజ. క్షణం కూడా ఆలోచించకుండా సరే అత్తయ్య అన్నాడు అభయ్. అన్నయ్య నేను పిలిస్తే మాత్రం ఇంట్రెస్ట్ లేదు అన్నావు అంటూ మూతి ముడుచుకున్నాడు అలిగినట్లు అక్షయ్. చిన్నగా నవ్వి సైలెంట్గా తింటున్నాడు అభయ్. అడిగింది ఎవర్రా? హిమజ అంటూ గొప్పగా చెప్పింది హిమజ. అయ్యా అంటూ మూతి ముడుచుకున్నాడు అక్షయ్ మళ్ళీ. అలా అందరూ కలిసి జూకి బయలుదేరారు పది గంటలకు. మినీ వ్యాన్ లాగా ఒకటి ఉంది అభయ్ వాళ్ళ ఇంట్లో. అది వాడి చాలా రోజులవుతుంది. హిమజ కుటుంబం సంవత్సరానికి ఒకసారి అభయ్ వాళ్ళ ఇంటికి వస్తారు. అప్పుడు అందరూ కలిసి అందులో సరదాగా ట్రిప్స్కి వెళ్ళేవాళ్ళు.
అమ్ము మరణం, అలాగే హిమజ భర్త చనిపోయాక ఆ వ్యాన్తో అవసరం పడలేదు. మళ్ళీ ఇప్పుడు అవసరం పడింది ఆ వ్యాన్తో. సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. ఆ వ్యాన్లో అమ్ము జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. అందరూ మాట్లాడుకుంటూ ఉన్నా కూడా మనసు నిండుగా బాధతో ఉన్నారు. ఒకరికొకరు తెలియకుండా మాత్రం జాగ్రత్త పడుతున్నారు. అలా పదకొండు గంటలకు చేరుకున్నారు. ఎంట్రీ టికెట్స్ తీసుకొని అందరూ నడవడం మొదలుపెట్టారు. అక్షయ్, అఖిల్, స్త్రీ మాత్రం సైకిల్స్ తీసుకున్నారు. మూగజీవులని, పక్షులను చూస్తూ ఎంతో ఆహ్లాదకరమైన ఆ ప్రదేశాన్ని సంతోషంగా చూస్తున్నారు. జూకి వచ్చిన పిల్లలు చేసే అల్లరి, వాళ్ళు అమాయకంగా అడిగే ప్రశ్నలు, ఆశ్చర్యంగా చూసే చూపులు చూడటానికి చాలా ముచ్చట వేస్తోంది అభయ్కు. తనని తెలియకుండానే చిన్న చిరునవ్వు పెదవుల మీదకు చేరుకుంది. అలా పక్కన ఒక అమ్మాయి అడుగుతున్న ప్రశ్నలకు ఎంతో చక్కటి సమాధానాలు ఎవరిస్తున్నది వింటున్న అభయ్ అటువైపు చూడగా అక్కడ ఆ పాపకు సమాధానం చెప్తూ నవ్వుతున్న కీర్తి కనిపించింది. అభయ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. నవ్వుతున్న కీర్తిని చూస్తూ ఉన్నాడు. అలా చూస్తుంటే శ్రీ వచ్చి చూస్తాడు. ఎవరిని అభి అంతగా చూస్తున్నాడు అనుకుంటూ అటువైపు చూస్తే కీర్తి. హే కీర్తి, ఓహో అందుకేనా ఇంతలా చూస్తున్నాడు అని మనసులో అనుకుంటూ హాయ్ కీర్తి అని పైకి పలికాడు శ్రీ. ఆ పలుకుకి కీర్తి చూడగా అభయ్ కూడా కీర్తి నుండి చూపులు తిప్పుకుంటాడు. హాయ్ సార్ అంటూ శ్రీ వైపు చూసి అలాగే అభయ్ వైపు కూడా చూస్తుంది. కానీ అభయ్ అప్పటికే ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మార్చేసి ఉండడంతో కీర్తి శ్రీని చూస్తుంది మళ్ళీ. నువ్వు కూడా వచ్చావా అంటూ కీర్తి దగ్గరకు వెళ్తాడు శ్రీ. హా సార్, అక్కకి చూడాలనిపించిందంటేను అంది కీర్తి. కానీ అందుకేనా ఈ అక్షయ్ గాడు నా ప్రాణాలు తీశాడు జూకి రమ్మని? అయినా వీడెందుకు నన్ను రమ్మని చెప్పాడు? బహుశా వాడితో టైం స్పెండ్ చేయాలనా? అలా అయితే ఫ్రెండ్స్తో కదా కలిసి రావాలనుకుంటాడు. ఏంటో ఈ కోతి అక్షయ్ ఏం చేస్తాడో వాడికి తెలీదు. నాకు మాత్రం ఆ అభయ్ సార్ చూస్తేనే ఒకలాగా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటే కీర్తి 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 అని కొంచెం గట్టిగా పిలిచాడు శ్రీ. హా సార్, ఏంటి అంతగా ఏం ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు సార్, మీరు మాత్రమే వచ్చారా? లేదు, అభయ్ కుటుంబం అంతా వచ్చాము. మరి నువ్వు? అది సార్ ఒక్క నిమిషం అంటూ కీర్తి కుటుంబాన్ని పిలిచి శ్రీకి పరిచయం చేస్తుంది. పరిచయం చేస్తుండగానే అత్త అక్కడ చూడు అంటూ హిమజకు కీర్తిని అలాగే తన కుటుంబాన్ని చూపిస్తాడు అక్షయ్. నువ్వు సూపర్ రా అంటూ ఇద్దరు ఒకరికొకరు హైఫై ఇచ్చుకుంటూ ఏమీ తెలియని వాళ్ళలాగా అఖిల్, మామ్, డాడ్ అక్కడ చూడండి, మన ఆఫీస్లో పనిచేసే కీర్తి అంటూ తన దగ్గరకు తీసుకొని వెళ్తాడు. కీర్తిని చూపించగానే అందరి మొహాల్లో ఏదో తెలియని వెలుగు. అలాగే తనని చూస్తూ తన దగ్గరకు వెళ్తారు అక్షయ్ వెనకాలే. హాయ్ కీర్తి అంటూ అక్షయ్ తన పక్కకు వెళ్ళి నిలబడ్డాడు. అక్షయ్ నీకు ముందే తెలుసా కీర్తి అని అడిగాడు అభిరామ్. హా డాడ్, నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ hi aunty, hi uncle, hi Megha, hi Santosh బావా అంటూ పలకరిస్తుంటే వాళ్ళు నవ్వుతూ హాయ్ అక్కి అంటారు చనువుగా. మాకెందుకు తెలుసు సార్ అక్కి, చాలా మంచి అబ్బాయి, అలాగే వీళ్ళ బ్యాచ్లో అల్లరి కూడా అక్కీదే ఎక్కువగా ఉంటుంది అంటాడు ప్రసాద్. అది మాత్రం నిజమే అంటాడు అఖిల్. అందరూ నవ్వుకుంటూ ఒకరినొకరికి పరిచయాలు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే అభయ్ మాత్రం వాళ్ళని చూస్తూ కొంచెం నన్ను ఎవరూ పట్టించుకోలేదు చూడు అన్నట్లుగా ఫీల్ అవుతున్నాడు. కీర్తి చూపులు అప్పుడే అభయ్ వైపుకి మళ్ళాయి. అలా చూస్తున్న కీర్తిని చూశాడు అక్షయ్. తను చూస్తున్న వైపు చూస్తే అభయ్ ఉన్నాడు చిన్నగా నవ్వుకుంటూ. మనకి కొంచెం పని తగ్గించేలాగే ఉన్నారే ఇద్దరూ అని మనసులో అనుకుంటూ అభి అన్నయ్య అంటూ గట్టిగా పిలుస్తాడు. కీర్తి తడబడుతూ అటు ఇటు చూసుకుంటుంది. అభయ్ కూడా చూపులు తిప్పేస్తాడు. అభి ఇలా రా అంటూ అభిరామ్ పిలుస్తాడు. అభయ్ని కూడా కీర్తి కుటుంబానికి పరిచయం చేస్తారు. మేఘ చూస్తూ ఇతనేనా అభయ్ కీర్తి బాస్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే అందరూ మాట్లాడుకుంటూ ఉండిపోతే ఎలా, పార్క్ మొత్తం ఎప్పుడు చూసేది, వెళ్దాం పదండి అంటాడు అక్షయ్. రెండు కుటుంబాల వాళ్ళు మాట్లాడుకుంటూ పార్క్లో ఉన్న జంతువులని పక్షులను చూస్తూ గడుపుతుంటే, రే అక్కిగా మీ ఫ్యామిలీని తీసుకొని వచ్చా సరే, మరి నా ఫ్యామిలీని కూడా తీసుకొని రమ్మని ఎందుకురా అంత కంగారు పెట్టేశావు? నేను ఎంతగా బతిమలాడి తీసుకొని వచ్చానో తెలుసా మా వాళ్లను? అండ్ అక్క ప్రెగ్నెంట్ రా, పాపం నా కోసం అబద్ధం చెప్పి ఇంట్లో వాళ్ళని తీసుకొని వచ్చింది. వాట్, మేఘ ప్రెగ్నెంటా? మరి నాకు చెప్పలేదేంటే కోతి, చెప్పుంటే వద్దని చెప్పేవాణ్ణిగా అంటాడు. హా వెతవా, నాకేమైనా చెప్పడానికి ఛాన్స్ ఇచ్చావా? లోడా లోడా అని మాట్లాడి ఫోన్ కట్ చేసేసి మళ్ళీ కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయలేదు, కానీ ఇప్పుడు మాత్రం ఎన్నైనా మాట్లాడతావు అంటూ కోపంగా చూస్తోంది కీర్తి. ఇహి సారీ అంటూ ఉండగా అఖి అనే పిలుపు హిమజ నుండి. ఏంటత్తా? ఏంటా ఇక్కడికి కీర్తిని రప్పించింది అభయ్తో మాట్లాడించడానికి, నువ్వు తనతో కబుర్లు చెప్పడానికి కాదు అంటుంది గుర్రుమని చూస్తూ హిమజ. సారీ సారీ అత్త, నన్ను ఎందుకు పిలిచావు అని తిడుతుంది, అందుకే ఏదో మేనేజ్ చేస్తున్నా అంటాడు అక్షయ్. హా ఓకే, కానీ వాళ్ళని ఎలా మాట్లాడించాలో చూసుకో అంటూ ముందుకు వెళ్ళిపోతుంది. వీళ్ళ మాటలు వెనకాలే నడుస్తున్న శ్రీ అఖిల్ వినేస్తారు. కానీ అది హిమజ గమనించదు. ఏంటిదంతా అఖి?
మామ్ ప్లాన్ అని అఖిల్ అంటుంటే క్లియర్గా తెరుస్తుంది కదరా అంటాడు శ్రీ. కానీ ఎందుకు? నాకు తెలిసి హిమజ ఆంటీకి కూడా కీర్తిని చూసి అమ్మునే అనిపించి ఉంటుంది. అందుకే అక్షయ్ ఫ్రెండ్ అని తెలుసుకొని తన సహాయంతో కీర్తిని అభయ్ని ఒక్కటి చేయాలని మనలాగే అనుకుంటున్నారు. అంటే మన నలుగురం ఒక్కటే బ్యాచ్ అంటాడు అఖిల్. అవును, కానీ ఇప్పుడు మనం అక్కికి ఎక్స్ప్లెయిన్ చేయొద్దు, రేపు చెప్తాంలే. వాళ్ళు ఈరోజు ఏం చేస్తారో చూద్దాం అంటాడు శ్రీ నవ్వుతూ. హా ఓకే అంటాడు అఖిల్ కూడా నవ్వుతూ. ఇటు అభయ్ కీర్తిలు ఒక కిలోమీటర్ దూరం మెయింటైన్ చేస్తున్నారు. కనీసం చూపులు కూడా కలవడం లేదు. కీర్తి ఏమో సంతోషంగా మేఘాతో కలిసి పార్క్లో ఎంజాయ్ చేస్తోంది చిన్నపిల్లలా. అభయ్ ఏమో ఏదో మాయాలోకంలో ఉన్నట్లు ఉన్నాడు. అబ్బా, వీళ్ళిద్దరినీ ఇప్పుడు ఎలా మాట్లాడుకునేలా చేయాలరా బాబోయ్ అంటూ తల మీద చేయి పెట్టుకుంటాడు అక్షయ్. మేఘాతో సరదాగా మాట్లాడుతూ వెళ్తుంటే సడన్గా కళ్ళు తిరుగుతున్నాయంటుంది మేఘ. కీర్తి అలాగే తన కుటుంబం కంగారు పడుతూ పక్కన కూర్చోపెట్టి నీళ్ళిస్తారు. మేఘ ఇంకా తన వల్ల ఒక్క అడుగు వేయడం కూడా అవదని చెప్పేసి అలాగే భాగ్య ఒడిలో పడుకుండిపోయింది. అభయ్ కుటుంబం వాళ్ళకి కూడా తన పరిస్థితి తెలిసి ఎంతైనా రెండో నెలనే కాబట్టి ఇంత దూరం నడిపించడం మంచిది కాదండి అంటూ ఉంటే సత్య, మేం వద్దని చెప్పాము, తానే చూడాలని మొండి పట్టు పట్టింది, అందుకే తీసుకొని వచ్చాము అని భాగ్య చెప్తుంది. కీర్తి చాలా కంగారు పడుతూ అక్షయ్ని చూస్తోంది కోపంగా. అక్షయ్ కూడా కీర్తి కోపాన్ని అర్థం చేసుకున్నాడు. ఎలా తనకు సమాధానం చెప్పాలని అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. అప్పటికే జూలో తిరిగే వ్యాన్స్ రెండు వస్తుండటంతో అభయ్ వాటిని చూసి ఆపడానికి వెళ్ళాడు. ఒక వ్యాన్ ఆపి పరిస్థితి చెప్పి ఆ వ్యాన్లో వాళ్ళని కూడా ఒప్పించాడు. వ్యాన్లో ఎక్కించి మేఘ కుటుంబాన్ని అందులో పంపాలని అనుకున్నాడు. కానీ నలుగురు మాత్రమే వెళ్ళగలరు. అదే విషయం వాళ్ళకు చెప్పగా వెంటనే కీర్తి, అమ్మ నాన్న బావ అక్కని తీసుకొని మీరు వెళ్ళండి, నేను అక్షయ్తో పాటు వచ్చేస్తాను, ముందైతే అక్కని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళండి అని చెప్పేసింది. అలాగే అంటూ వాళ్ళు నలుగురు బయలుదేరి వెళ్ళిపోయారు. అభయ్ వ్యాన్కి డబ్బులిచ్చి మళ్ళీ ఆ వ్యాన్లో ఉన్న వాళ్ళని ఎక్కడైతే డ్రాప్ చేశారో అక్కడే వచ్చి పికప్ చేసుకుని జూ చూపించమని చెప్పేశాడు. అలా కీర్తి మాత్రం అభయ్ కుటుంబంతో మిగిలింది. కీర్తి వాళ్ళతో వెళ్ళకపోయినా మనసంతా మేఘ మీదనే ఉంది. అభయ్ కుటుంబం అది గమనించారు. అక్షయ్, కీర్తిని తీసుకొని నువ్వెళ్ళు అని చెప్పాడు అభిరామ్.
ఇప్పుడు కానీ దీంతో వెళ్ళాను అంటే చిత్తక బాదుడు బాదుతుంది అని మనసులో అనుకొని అభయ్ దగ్గరకు వెళ్ళాడు. వెళ్తున్న అక్షయ్ని అబ్రహం పిలుస్తున్నా పట్టించుకోలేదు. నేరుగా అభయ్ దగ్గరకు వెళ్ళి, అన్నయ్య నీకు ఎలాగో ఇంట్రెస్ట్ లేదు అని చెప్పావుగా, నాకు మాత్రం జూ చూడాలని చాలా ఆశగా ఉంది, ప్లీజ్ కీర్తిని నువ్వు తీసుకుని వెళ్ళు అన్నాడు అక్షయ్.